హలో అండి, ఈరోజు వీడియోలో పూర్ణం బూరెలు చేసుకోవడం చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పుని గంట పాటు నానబెట్టుకొని వాష్ చేసి కుక్కర్లోకి వేసుకుని పప్పు మునిగేంత వరకు వాటర్ వేసి కుక్కర్కి మూత విజిల్ పెట్టేసి 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత అందులో ఉండి వాటర్ డ్రైన్ చేసేసుకుని పప్పు వేసుకుని పప్పు తీసుకున్న కప్పుతో 1.5 కప్పు బెల్లం వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పును బాగా మెదుపుకుంటూ 5 నిమిషాల పాటు కలుపుకోవాలి. తర్వాత దగ్గర పడిన తర్వాత ఒక 1 టీ స్పూన్ ఇలాచి పొడి, 1 టేబుల్ స్పూన్ గీ వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లార్చుకోవాలి. అలాగే తోపు కోసం వచ్చేసి ఒక హాఫ్ కప్పు మినపప్పు 4 గంటల పాటు నానబెట్టి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి మినపప్పు తీసుకున్న కప్పుతో 3 కప్పులు బియ్యపిండి వేసుకుని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి పిండిని తడిపి పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు వరకు బెల్లం కూడా తురుముకుని వేసుకుని దీని అంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం పప్పుని గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాం కదా, దానికి వచ్చేసి ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా బయటకు తీసేసుకుని బియ్య పిండిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, grind చేసుకుని మినపరుబ్బు వేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. బూరికి పిండి బాగా కోట్ అవుతుంది. ఈలోగా పూర్ణం కూడా చల్లారిపోయి ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకుని మనకు కావాల్సిన సైజులో పూర్ణం బాల్స్ లాగా చేసేసి రెడీగా పెట్టేసుకుని ముందుగా కలిపి ఉంచుకున్న తోపులోకి పూర్ణాన్ని వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా 2-3 సార్లు కోట్ చేసుకుంటూ రెండు వేళ్లతో మనం బూరెని తీసుకుని బాగా మరిగించుకున్న ఆయిల్లోకి వేసి హై ఫ్లేమ్లో ఉంచి వెంటనే కలిపేయకుండా ఒక 2 మినిట్స్ తర్వాత అటు ఇటు కూడా కలుపుకుంటూ ఈ రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకుని బయటికి తీసేసుకుని మిగతావన్నీ కూడా ఇలానే వేయించుకుంటే పూర్ణం బూరెలు రెడీ. రీల్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ ఫాలో. మరి.